నిజాలు మాట్లాడుతూ ఉండేవాడు. ఈ పార్టీ దోషమో ఏమో తెలియదు కానీ ఈయన ఈ పార్టీలో చేరినప్పటి నుండి అబద్ధాలు చెప్పేది మొదలు పెడుతున్నాడు. సిక్స్టీ పర్సెంట్ వికలాంగుల పింఛన్లు తీసేసినాడు అని చెప్పారు. ఎక్కడైనా తీసేశారేమో, ఒక పింఛన్ తీసేసింటే మా దృష్టికి తేవాలని చెప్పి నిస్సార్ అహ్మద్ గారిని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఎక్కడైతే మేము తీసుకున్న నిర్ణయం ఏమంటే, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి మీ మీ పార్టీ సానుభూతి పరులకంతా పర్సెంటేజ్ ఇప్పించేసి పింఛన్లు ఇప్పించారు. అటువంటి వాటిని తీసేయాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నం చేస్తే దాన్ని కూడా మీరు తప్పులు పడుతున్నారు. అయినా అందరికీ పింఛన్లు ఇచ్చాం మేము. ఇప్పుడు రైతుల మీద ప్రేమ ఒలకబోస్తున్నారు. రైతులకు మీ గవర్నమెంట్లో ఐదేళ్ళు ఉన్నారు మీరు. ఆనాడు ఏనాడైనా తోతాపురి రేటు తగ్గిపోతే మద్దతు ధర ప్రకటించారా అని సూటిగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. ఏనాడు మీరు ప్రకటించలా. అదేవిధంగా మీరు చెప్పారు ధరల స్థిరీకరణ చేసి టమాటా రైతులను ఆదుకుంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేమన్నా చేశారా అని అడుగుతున్నా. ఈరోజు మీకు రైతుల మీద మొసలి కన్నీరు ఎందుకు కారుస్తున్నారు? మేము తోతాపురికి నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ లెక్కన రైతుల దగ్గర కొనింది. ఇంకా యూరియా సమస్య అంటారా? యూరియా ఉక్రెయిన్ నుండి మనకు వస్తుంది మామూలుగా దిగుమతి చేసుకోవాల్సినటువంటి యూరియా. ఆ యూరియా ఈరోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా కొంత దిగుమతి తగ్గింది. అయినా మేమందరూ కూడా మా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని బ్రెజిల్ నుండి తెప్పించి యూరియా రైతులకు సకాలంలో అందిస్తున్నాం. అదే మీరైతే అది కూడా అందించలేదు. కాబట్టి రైతులు ఎవరూ బాధపడలేదు. నిసార్ అహ్మద్ గారు మీరు బాధపడుతున్నారు, మీకు రాజకీయ నిరుద్యోగంతో బాధపడుతున్నారు తప్ప రైతులు ఎవ్వరూ బాధపడలా, అందరూ సంతోషంగా ఉన్నారు. మొన్ననే ఇరవై వేల రూపాయలు కూడా రైతులకు వేసే కార్యక్రమం మొదలుపెట్టాం. మొదటి విడత ఏడు వేల రూపాయలు కూడా వేసాం. ఇదే విధంగా ప్రతి సంక్షేమ కార్యక్రమము మేము డబుల్ చేసాము తప్ప మీలాగా మోసపుచ్చే కార్యక్రమాలు చేయలేదు. ఈరోజు చూడండి, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం, లే ఉచిత సిలిండర్లు ఇచ్చాం. ఈ విధంగా సంక్షేమంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంతో పోటీ పడే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు రారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి ఆరోపణలన్నీ మానుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.